ఇక గుట్టు వీడిన రాజకోట రహస్యం అని చెప్పేసి ఒక ప్రత్యేక కథనం వేసింది ఆంధ్రజ్యోతి దినపత్రిక కూడా. రిషికొండపై 500 కోట్ల రూపాయలతో జగన్ జల్సా మహల్, 3 ఏళ్ల తర్వాత వెలుగులోకి ప్యాలెస్ చిత్రాలు. మీడియాతో కలిసి ప్యాలెస్లోకి తెలుగుదేశం పార్టీ నేత గంటా వెళ్ళిండు. అయితే పర్యాటకుల పేరిట రాజభవనమే కట్టేశారని ధ్వజమెత్తిండు. ఇక మార్బుల్ ఇంటీరియల్ కోట్ల రూపాయల వ్యయం అయింది దానికి. ఇక సద్దాం గాలి భవనాలను తలదన్నేలా నిర్మాణాలు. నాడు ప్రజావేదిక పేదిక చట్టవిరుద్ధమని కూల్చిన జగన్ తన కోసం ఈ భవనాన్ని ఎలా నిర్మించుకున్నారు? నిర్మాణంపై త్వరలో చంద్రబాబు నిర్ణయం అని చెప్పేసి గంటా శ్రీనివాసరావు అంటా ఉన్నారు. ఇక ప్యాలెస్లో 3 బ్లాకులు జగన్ ఫ్యామిలీకే, భార్యాభర్తలకు ప్రెసిడెన్షియల్ సూట్ అంట, కుమార్తెకు చెరోట్ అంట. అవును, అది జల్సా ప్యాలెసే ఆనాడే చెప్పిన ఆంధ్రజ్యోతి అని చెప్పేసి గతంలో వేసినటువంటి కథనాలు చూసుకోవచ్చు. ఇక ప్యాలెస్లోని అత్యంత ఖరీదైన షాండ్లియర్ ఫ్యాను, తర్వాత కమోడ్ చెంత గోల్డ్ కలర్ ఫాసెట్ అని చెప్పేసి ఇవన్నీ కూడా మొత్తం కూడా భారీగా ఖర్చుతో కూడుకున్నాయంట. చేయి వేస్తే మాసిపోయేంత వర్ణ ఛాయలో ఇటాలియన్ మార్బుల్ గోడలు. ఇక ఇంటర్నేషనల్ బ్రాండ్స్తో బాత్రూమ్ ప్రింటింగ్స్, ఒళ్ళు పట్టించుకోవడానికి మసాజ్ అంటే స్పారూమ్, సమావేశ మందిరం సైజులో పడక గదులు, 300 మంది గుంపుగా వచ్చినా ఒకరికి ఒకరు తగలకుండా ఉండేంత విశాలమైన కారిడార్లు, 200 మందితో సమావేశం నిర్వహించడానికి అవసరమైన గదులు, ముఖ్యమైన ఫైళ్లు భద్రపరచడానికి లాకర్లు. ప్రభుత్వ నిధులతో వ్యక్తిగత వినియోగానికి గనుడు జగన్ కట్టుకున్న విలాసవంతమైన భవనంలో ఆదివారం కనిపించిన దృశ్యాలు ఇవి. నిర్మించిన 7 బ్లాకుల్లో 3 జగన్ వ్యక్తిగత వినియోగం కోసం కట్టుకున్నారు. అందులో ఒకటి జగన్ దంపతులకు, దాని పేరు ప్రెసిడెన్షియల్ సూట్ అంట. ఇంకో 2 విల్లా సూట్స్ ఉన్నాయి. ఆ 2 కుమార్తెల కోసం చెరొకటి నిర్మించారు. మిగిలిన 4 కాసింత దూరంగా ప్రత్యేకంగా సముద్రానికి అభిముఖంగా వీటిని నిర్మించారు. ప్రత్యేకంగా గేట్లు కూడా ఏర్పాటు చేసిండ్రు అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. మొత్తం మీద ఇక్కడ విలాసవంతమైనటువంటి భవనాలు ప్రభుత్వ ఖర్చుతోటి ప్రజల డబ్బులతోటి కట్టుకున్నటువంటి పరిస్థితి కనిపించింది అని చెప్పేసి విమర్శలు మాత్రం తీవ్రంగా వస్తా ఉన్నాయి. ఇక